ప్రతి ఒక్క రైతు ఏంటంటే బొప్పాయి సాగులో వైరస్ వస్తుంది, వైరస్ వస్తుంది, వైరస్ వస్తుంది. వైరస్ ఎందుకు వస్తుంది అది అర్థం కావట్లేదు. వైరస్కి మందే లేదండి. అన్ని రకాల మందులు వాడాము, వైరస్ తగ్గట్లేదు. కొంతమంది ఏమో వైరస్ మందే లేదు, దున్నేయడం బెస్ట్ కొంతమంది అంటారు. కొంతమంది ఏమో వైరస్కి మందు ఉంది, ట్రై చేయని కొంతమంది అంటారు. కొంతమంది అసలు వైరస్ ఎందుకు వస్తుంది, వైరస్ రాని మొక్కలు లేవా, వైరస్ రాకపోవడానికి ఎలా కంట్రోల్ చేయాలి అని చెప్పి కొంతమంది అంటారు. ప్రతి ఒక్కరికి బొప్పాయి సాగు అంటేనే వైరస్తో వచ్చిన సమస్య. సో దానివల్ల చాలామంది రైతులు ఏం చేస్తారంటే ఈ మధ్య నెంబర్ 15 కానీ 786 నుంచి నెంబర్ 15కి వెళ్ళిపోతున్నారు. దేనికంటే 786 కొంచెం వైరస్ వచ్చే అవకాశం ఉంది, కొంచెం ఇబ్బందికరంగా ఉంది. సో మార్కెట్లో నెంబర్ 1 బ్రాండ్ ఏదంటే 786 బ్రాండ్ వచ్చేసి, కాకపోతే కొంచెం వైరస్ సమస్య వల్ల వేసిన దాంట్లోనే వేయడం, పంట సాగు చేయడం వల్ల చాలా వరకు వైరస్ వచ్చే అవకాశం ఉంది. వైరస్ని మనం ఎలా కంట్రోల్ చేసుకుంటే ముందుగానే మనకి భూమి కంట్రోల్ చేసుకుంటే వైరస్ ఆటోమేటిక్ కంట్రోల్ అయితే మనకి. ఆ తర్వాత రసాయనాలు, ఇంగ్లీష్ మందులు అనేది కొంచెం చూసి వాడుకోవాలి. అలాగే మొక్కకి సరైన విధంగా మనకి పోషకాలు అందిస్తే ఎటువంటి వైరస్ రాదండి. అంతేకాని మనం తెలియకుండా, ఆశీస్సులు తెలియకుండా ఏదో ఒకటి సాగు చేస్తే ఏదో ఒక మందు స్ప్రేయింగ్ చేస్తూ ఉంటే అవగాహన లేని వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు చాలామంది. నేనని కాదు, నేను చెప్పట్లేదు, ప్రతి ఒక్కళ్ళు ఉచిత సలహాలు చాలా వరకు ఇస్తూ ఉంటారు. అలా అని కాకుండా తెలుసుకొని పంట గురించి ఎవరైతే రెగ్యులర్గా బొప్పాయి గురించి ఎవరైతే చెప్తూ ఉంటారో అలా కొన్ని కొన్ని విధంగా విని సాగు చేసి చాలా వరకు బెస్ట్ అండి. ఎందుకంటే రైతులు ఎక్కడ ఇబ్బంది పడకని చెప్తున్నాను. ఇంకోటి అంటే వైరస్ అని ఎందుకు ఎక్కువగా వస్తుంది అంటే జనరల్గా మనకి వైరస్ అనేది తెల్లదోమ వల్ల వైరస్ వస్తుంది. సో తెల్లదోమ మీకు అనేది తెలిసిందే, వైట్ ఫ్లై అనేది. ఈ వైట్ ఫ్లై నుంచి ఎలా కంట్రోల్ మనం చేసుకోవాలంటే ముందుగా మనకి పంట పొలాల్లో ఎప్పుడైనా సరే గడ్డి శాతం ఎప్పుడు ఉండకూడదు. గడ్డి అనేది ఎప్పుడు ఉండకుండా చూసుకోండి. పంట ఎంత నీట్గా ఉంటేనే అంత నీట్గా ఉంటేనే మనకి అంత వైరస్ నుంచి కాపాడుకోవచ్చు. అలాగే మనకి ఏంటంటే మొక్కలు మరీ దగ్గర దగ్గరగా గణుపు గణుపుగా వేయకండి. అలాగే ఏ పడితే ఆ మందులు వాడకండి. కింద పొటాషియం కానీ 10-26 కానీ 20 కానీ, అంటే రైతులు ఎలాగంటే ఒక ఫార్ములా షెడ్యూల్ టైప్ కాకుండా ఏది పడితే అది ఎవరో చెప్పినని చెప్పి వాళ్ళకి తెలిసింది తెలియకుండా వాడుతూ ఉంటారు. అలా వాడడం వల్లనే మనకి ఎక్కువగా వైరస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనకి ఒక పంట సాగు ఉందనుకోండి, మనకి సపోజ్ ఒక ఎకరం బొప్పాయి సాగు చేసాం మనము. ఈ బొప్పాయిలు ఏం చేయాలి, బొప్పాయి బొప్పాయి లాగే ఉంచాలి. కానీ రైతులు ఏం చేస్తారంటే ఈ బొప్పాయిలో పుచ్చకాయ, బొప్పాయిలో టమాటా, బొప్పాయిలో బంతి, బొప్పాయిలో గిచ్చుడు గిచ్చుడు ఏదో ఒకటి వేస్తూ ఉంటారు. అలా వేయడం వల్లే మనకి సమస్య వస్తుంది. ఎందుకు అంటే సమస్య అంటే బొప్పాయికి వాస్తవానికి స్ప్రేయింగ్ తక్కువ చేయాలి, డ్రిప్పు అడుగు మందులు ఎక్కువ వేసుకోవాలి, అయితేనే బొప్పాయి కంట్రోల్ మనం చేసుకోవచ్చు. కాబట్టి రైతులు ఇప్పుడు ఎలాగంటే ఒకటే ఎకరంలో 16 పంటలు వేయాలి, ఒకటే ఎకరంలో 26 పంటలు వేయాలి, ఒకే ఎకరంలో 20 లక్షలు తేవాలని చెప్పేసి పంటకు పంట వేసి ఆ సాలు యొక్క మధ్యలో, మొక్కకి మొక్క మధ్యలో అనేక రకాల పంట సాగు చేస్తూ ఆ యొక్క రైతు అనేది ఏది పండిస్తుండు, ఏది మోసపోతుండు, ఎక్కడ లాభం వస్తుంది, ఎక్కడ ఖర్చు అవుతుంది, ఇవన్నీ ఏది అర్థం కాక రైతు టోటల్గా చాలా వరకు లాస్ వస్తుంది. పేరుకు బొప్పాయి సాగు కానీ వేరే పంట లోపలేస్తారు. సో ఇవన్నీ పంటగా సాగు చేస్తూ ఉండడం వల్ల మనకి లాస్ అనేది రావడం జరుగుతుంది. లాస్ దేనికి వస్తుంది? వైరస్ వల్లే లాస్ వస్తాయి. సో వైరస్ నుంచి మనం ఎలా కాపాడుకోవాలంటే బొప్పాయి బొప్పాయి లాగే ఉంచితేనే బాగుంటుందండి. సో బొప్పాయి కొన్ని రకాల మందులు ఉంటాయి వైరస్ రాకుండా. వైరస్ వచ్చిందంటే స్ప్రేయింగ్ చేయడానికి కాదు, వైరస్కి వేపున అప్పుడప్పుడు మనకి 10 రోజులకి 20 రోజులకి స్ప్రేయింగ్ చేస్తూ ఉండండి. అక్టార్లో స్ప్రేయింగ్ మనకి వేపున ఆయిల్ చేసుకొని 1000 ppm 10,000 ppm అట్లా ఉంటుంది మనకి. సో అలాంటివి కలుపుకొని అప్పుడప్పుడు స్ప్రేయింగ్ చేస్తుండండి. ఎక్కువగా పురుగు ఉన్నప్పుడు పురుగు మందు వాడుకోండి. అలాగే వైట్ ఫ్లై మందులు కాన్ఫిడారు, అలాగే మనకి ఎంకాను, అలాగే మనకి ఇంకా చూసుకుంటే బయర్ వాళ్ళది ఇంకొన్ని రకాల మందులు ఉన్నాయండి. అవన్నీ వీడియోలో మీకు పెడుతుంటాను. అలాగే ఆర్తిం పౌడరు, అలాగే ఇవన్నీ చాలా వరకు మనకి వైట్ ఫ్లై వరకే మనం వాడుతూ ఉండాలి. మనకు అవి వాడితే చాలు మనకి. ప్రజెంట్ కింద భాగం మనం చూసుకుంటే డ్రిప్ విషయం చూసుకుంటే డ్రిప్ ఎంత క్వాంటిటీ అంత వాడితే మనకి అంత బలంగా వాడితేనే పైన ఆ వైరస్ ఆకు చిగురించి మనకి మళ్ళీ కొద్దన మనకి ఆకులు వచ్చి మనకి షెడ్యూల్ మారి మనకి పూత కాపు వచ్చే అవకాశం ఉంటుంది. వైరస్ని కంట్రోల్ మనం చేసుకోవచ్చు. అంతేగాని ఒక గత కాలంలో ఎలాగ ఉండేదంటే స్ప్రేయింగ్ బాగా చేసేది. స్ప్రేయింగ్ ఎక్కువ చేయకండి, తక్కువ శాతం స్ప్రేయింగ్ చేయండి. ఈ మధ్యకాలం డ్రిప్ వచ్చింది, డ్రిప్ ద్వారా మీరు వాడుకోండి. డ్రిప్ ద్వారా మనం బొప్పాయి ఇతర ఏ పంట సరే అండి డ్రిప్ ద్వారా పండించుకోవచ్చు. చెప్పాలంటే వాస్తవానికి డ్రిప్పే వాడండి. ఎందుకంటే మనకి వాటర్ అనేది కూడా ఎక్కువ ఇచ్చినా కూడా వైరస్ వచ్చే అవకాశం ఉంటుంది. వాటర్ మీద వాటర్ ఇస్తూ ఉంటారు రైతులు అవగాహన లేక. పై వాటర్ కింది వాటర్ ఎక్కువ వాటర్ తేమ ఎక్కువ ఉండడం వల్ల ఏమైంది మనకి తెగుళ్ళు వచ్చి మనకి వైరస్ వచ్చే అవకాశం ఉంటుంది. సో మొక్కకి ఏంటంటే కొంతవరకు మల్చింగ్ వాడరు, కొంతమంది మల్చింగ్ వాడతారు. ఎక్కువ తెలంగాణలో మల్చింగ్ వాడుతున్నారు, వితౌట్ ఆంధ్రాలో ఎక్కువ మల్చింగ్ వాడరు. సో రెండు బెస్టే. కాకపోతే అంటే మల్చింగ్ ఏమో కలుపు కోసం వాడతారు, వితౌట్ మల్చింగ్ ఏమో సాగు కొంచెం ఎక్కువగా ఖర్చు అయ్యిందని మల్చింగ్ వాడరు. కాకపోతే అంటే మనకి వాటర్ అనేది వాటర్ పరిమితి కోసం డ్రిప్ అయితే మెయిన్గా మల్చింగ్ వాడినా వాడకపోయినా డ్రిప్ ఖచ్చితంగా వాడండి. డ్రిప్ వాడడం వల్ల మనకి చాలా వరకు ఖర్చు తగ్గిద్ది. ఎకరానికి 1,00,000 పెట్టుబడి అనుకునేది మనకి ఎకరానికి 80-60 వేలోనే మనకి ఖర్చు తగ్గిద్ది. ఎందుకు అంటే ఎకరానికి బస్తాలు బస్తాలు మందు కట్ట చల్లాలంటే ఒక మందు పనిచేసిద్దో పనిచేసిన తర్వాత సంగతి 50% పనిచేసింది మనకి. అదే మనకి డ్రిప్ ద్వారా అయితే మనకి ఓ వైరస్ నుంచి మనం ఎలా ముందు ముందు కాపాడుకోవాలి. ఇప్పుడు వేసే పంటలు కూడా చాలామంది వేస్తారు, కొత్తగా సాగు చేస్తారు. వాళ్ళైనా సరే మనం చెప్తున్నాను, మొక్కకి మొక్క 6 ఫీట్లు ఖచ్చితంగా దూరం ఉండాలి. వెడల్పు కూడా 6 to 6 ఉంటే చాలు మనకి. ఎకరానికి వచ్చేసి 900 నుంచి 1000 మొక్కలు వేసుకుంటే బెస్ట్ అండి, చాలా వరకు బాగుంటుంది. ఎక్కువ వద్దు, తక్కువ వద్దు. తక్కువ వేసుకుంటే దిగుబడి తక్కువ వస్తుంది, ఎక్కువ వేసుకుంటే వైరస్ వచ్చే అవకాశం ఉంటుంది మనకి. సో ఇంకోటి ఏంటంటే మొక్క బొప్పాయి పంట వేసినప్పుడు బొప్పాయి పంటలాగే ఉంచండి. అందులో టమాటా కానీ వేరే వేరే వగర ములగ గిలగ ఏదో వేసి మీరు వేరే ఆ పంటకి ఏంటంటే మనం ఇప్పుడు టమాటా వేసాం అనుకో, సపోజ్ మనం టమాటా వేస్తే టమాటాకి ఎన్నో రకాల మనం మందులు స్ప్రే చేయాలి, పురుగు మందు వాడాలి, వాటికి ప్రతి 3 రోజులు 4 రోజులు వాడుతూ ఉండాలి. సో మందులు కొట్టినప్పుడు ఏమైంది మనకి ఆ యొక్క టమాటా మనకి పురుగు మొత్తం కూడా బొప్పాయి మీద పోయింది. బొప్పాయి మీద పోయినప్పుడు ఏమైంది మనకి మొత్తం వైట్ ఫ్లై మొత్తం కూడా ఈ ఆకు మీద కూర్చొని మొత్తం రసం పీల్చడం జరుగుతుంది. సో దానివల్ల ఏమైంది మనకి బొప్పాయి లాస్ వస్తుంది, టమాటా లాభం వస్తుంది, బట్ బొప్పాయి లాస్ వస్తుంది. కానీ రైతు ఏం చేస్తాడంటే బొప్పాయిలు నేను టమాటా వేసాను కానీ టమాటాలో ఒక 50,000 వచ్చినాయి, బొప్పాయిలో ఒక 5 లక్షలు రావాలని కోరుకుంటాడు ఆయన రైతు వచ్చేసి. కాకపోతే ఏంటంటే వీటి మీద కొట్టే పెట్టుబడి డబ్బులు మొత్తం వచ్చే 50,000 కూడా మొత్తం కూడా వీటి మీద లాస్ వస్తుంది, ప్రాఫిట్ మొత్తం టోటల్ జీరో వస్తుంది. సో ఏం చేయాలంటే అప్పుడు టమాటా స్ప్రే చేయాలి, బొప్పాయి స్ప్రే చేయాలి, టోటల్గా స్ప్రేయింగ్ చేస్తూ ఉండాలి. అలా ఎప్పుడు తప్పండి. మీకు అంతగా మనకి కోరిక ఉంటే వేరే ఇతర సాగు చేయాలనుకుంటే సపరేట్గా సాగు చేయండి. మనకి సపరేట్గా దీని పక్కన ఒక వేరే వేసుకుని సాగు చేయొచ్చు. అట్లా కానీ బొప్పాయిలో ఖాళీగా ఉంది కదా, మొక్కకు మధ్య గ్యాప్ ఉంది కదా, సాలు గ్యాప్ ఉంది కదా, వేసుకుంటే బాగుంటుంది కదా అనుకుంటే చాలా లాస్. మీకు టమాటా కానీ బంతి కానీ ఇతర ఏరియా కానీ బంతి వేసుకోవచ్చు. ఎలాగంటే లిమిటెడ్గా అక్కడ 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 వేసుకుంటే కొంచెం మనకి వైట్ ఫ్లై నుంచి కొంచెం రక్షణ చేసుకునే కానీ అంతని ఎకరాలు ఎకరాలు వేసి మనం సాగు చేయొచ్చు కదా. బొప్పాయికి దీనికి డబ్బులు ఇన్కమ్ రెండు వైపులు వస్తాయి, మనకి రెండు జేబులు నిండిద్ది, మనకి ఫుల్ ఇన్కమ్ వస్తుంది. అలా తప్పు, అది ఆలోచన తప్పండి. అది మార్చుకోండి మైండ్లో, ఇంకా ఇప్పుడు ఉంటే మార్చుకోండి. మనకి బొప్పాయి కాకుండా ఇతర పంట వేస్తేనే మనకి లాస్ వచ్చే అవకాశం ఉంది. బొప్పాయిలు వేరే రైతు ఏని వాళ్ళ రైతును చూడండి లాభాలు ఉంటారు, వేసిన రైతును చూడండి లాస్లు ఉంటారు. ఎందుకంటే ఈ రోజు మీకు ఒక 5-6 నెలలు ఖాళీగా ఉండొచ్చు బొప్పాయిల విషయానికి, కాదు రేపటి రోజు మీ బొప్పాయి చాలా డిఫరెంట్గా ఉంటుంది. అంటే క్రాప్ అయినా సరే రోగాలు లేకుండా చాలా హెల్తీగా ఉంటుంది. వేరే సాగు చేసిన వాళ్ళు చూడండి ఒకసారి చాలా లాస్ వస్తుంది. ఇంకోటి ఏంటంటే బొప్పాయిలో కూడా పుచ్చ కూడా మెయిన్గా పుచ్చ వేయకూడదు. ఎందుకు వేయకూడదు అంటే మెయిన్గా పుచ్చ అంటే వాటికి పుచ్చ మనం వేయాలి అనుకుంటే బొప్పాయిలో బెడ్లో వేయకూడదు. సో బొప్పాయి వీటి గురించి ఇంకా చెప్పాలంటే లాంగ్ వీడియో తీస్తాను, ఇంకో వేరే సపరేట్ వీడియో తీస్తాను. ఎందుకంటే ఇదే వీడియో టాపిక్ జరుగుతూ ఉంటే మనకి వాళ్ళు రైతులు అనుకుంటారా, వామ్మో ఈయనేంద్ర స్వామి 10-20 నిమిషాలు చెప్తా ఉంటాడు, ఏ పని లేదని అనుకుంటారు వాళ్ళు. సో అలాని కాకుండా మన వీడియోస్ ఏంటంటే రైతులు చూసేవాళ్ళు తక్కువ మంది, కామెంట్ బ్యాడ్ కామెంట్ పెట్టే వాళ్ళు ఎక్కువ మంది. రైతు వారిగా రైతు చూస్తేనే వాళ్ళు సంతోషం ఉంటుంది, మనం చెప్పే ప్రతి మాట మంచి ఇన్ఫర్మేషన్ వస్తుంది. వేరే వాళ్ళు చూసేవాళ్ళు ఏంటంటే ఏదో కామెంట్ చెప్తా ఉంటారు, వగేరా వగేరా ఉంటా ఉంటాయి. మన యూట్యూబ్ అంటే కామన్గా ఇట్లా రెండు వైపులు ఉంటా ఉంటారు. కాకపోతే నేను రైతు కోసం రైతు ఆలోచన చేసి నేను ఒక రైతునే కాబట్టి చెప్తూ ఉంటాను. నేను చెప్పడం కొంతమంది నచ్చింది నచ్చకపోవచ్చు. సో మన మాట అర్థం కాకపోతే మళ్ళీ వినండి, లేకుంటే మనకి ఫోన్ చేయొచ్చు, తప్పే లేదండి. ఇంకో విషయం ఏంటంటే మనకి ఇతర వేరే పంట వేయకండి. మనకి వైరస్ వచ్చే అవకాశం ఉంటే 1-2 చెట్లు ఉంటే పీకేయండి చిన్నప్పుడు. లేదు ఎక్కువ ఎకరాలు ఉంటే మనకి ఎక్కువ మొక్కలు ఉండి ఉంటే మంచి మంచి మందులు ఉంటాయండి వైరస్కి, వాడుకోండి. పూర్తి కంట్రోల్ ఇద్దా అంటే పూర్తి కంట్రోల్ కాకముందే మనకి ముందశ నుంచి ట్రై చేస్తూ ఉంటే అయింది. కానీ వైరస్ మొత్తం తోట మొత్తం వైరస్ నింపేసి మందులు చెప్పాలంటే ఒకటే మందు చెప్పి ఏ మందు కొని కొడతారు మీరు? వైరస్కి మందే ఉండదు. తోట మొత్తం వైరస్ వచ్చేసి మందు చెప్పండి కొడతామంటే ఆ లోకల్ మొత్తం మందులు వాడేస్తారు రైతులు వచ్చేసి. అన్ని మందులు వాడేసి లాస్ట్ నా దగ్గర వచ్చి మందు ఇది వాడండి సార్ అంటే పద్ధతి అది తప్పండి. అది వైరస్ అనేది మనకి ఒక చెట్టు వచ్చిన వెంటనే ఆహ్వానం తీసుకొని ఒక చెట్టు సార్ మరి ఒక చెట్టు మనకి వైరస్లా కనిపిస్తుంది, వాటిని ఎలాంటి నివారణ చేసుకోవాలి, ఇంకా మరిన్ని చెట్లకు రాకుండా ఎలాంటి పద్ధతి పాటించాలి అడగడం అది పద్ధతి. కానీ ఆ చెట్లు మొత్తం వైరస్ తెచ్చేసి ఇక్కడ మందు అక్కడ మందు అక్కడ మందు మొత్తం వాడేసి తోట మొత్తం గబ్బు గబ్బు చేసి ఉపేంద్ర సార్కి ఫోన్ చేస్తే మంచి మందు చెప్తారు, ఇప్పుడు చేయండి సార్ అంటే తప్పది, చాలా వరకు తప్పండి. అది తప్పు. ఎందుకంటే అప్పటికప్పుడు ఎవరు కూడా అంత స్పీడ్ ఇంజెక్షన్ ఎవరు ఇయ్యరు. అది నేను దేవుడిని కాదు, నేను కూడా రైతునే. కాకపోతే షెడ్యూల్ అనేది ఫాలో అవుతూ ఉంటే వైరస్ రాకుండా కాపాడుకోవచ్చు. కానీ అప్పటికప్పుడు మనం ఏం చేయలేమని చెప్తున్నాను. ఎందుకంటే డ్రిప్ ఇరిగేషన్ ఉంటే డ్రిప్కు మందు ఏ విధంగా ఏ మందు ఇస్తే మనకి పైన కంట్రోల్ చేసుకోవచ్చు, అవన్నీ చెప్పడం జరుగుతుంది. వీడియో అయితే లాంగ్ అవుతుంది మనకి. సో ఇప్పుడు నేనైతే మహారాష్ట్ర అయితే వెళ్తున్నాను. ఈ రోజు సాయంత్రం మహారాష్ట్ర వెళ్తున్నాను. అక్కడ ఉన్న వ్యవసాయం గురించి కానీ సీడ్ గురించి కానీ మనకి ఏదైనా సరే అంటే సీడ్ అంటే వేరే సీడ్ అనుకున్నారు మీరు. నెంబర్ 15 సీడ్ ఎలా తయారు చేస్తారు, అక్కడ జనరేషన్ ఎలా చేస్తారు, మగ మొక్కలు ఎలా ఎక్కువగా వస్తాయని చెప్పి రైతులు చాలా మంది కంప్లైంట్ ఇస్తున్నారు. మనం ఇచ్చే మొక్కల దగ్గర నుంచి మగ మొక్కలు తక్కువ, అక్కడ జనరేషన్ ఎలా ఉంటుంది మనకి, అక్కడ పెంచే విధానము, అక్కడ మట్టి పెంచే విధానము, అక్కడ క్రాప్ ఎంత వస్తుంది, దిగుబడి, అవన్నీ కూడా మీకు ఇవన్నీ తెలియడం కోసము దానిమ్మ సాగు గురించి, వంకాయ గురించి, మునగ గురించి, అరటి గురించి, సో ఇవన్నీ వగైరా వగైరా వ్యవసాయం గురించి తెలుసుకోవడం కోసం నేనైతే మహారాష్ట్ర వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళి మరిన్ని మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తుంటాను. మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని మనం సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు, చూస్తూనే ఉన్నారు. దయచేసి వాళ్ళు ఎవరైతే ఉన్నారో తెలియకపోతే పక్క ఎవరైనా సరే చదువుకునే వాళ్ళకైనా సరే ఇచ్చి మరి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు, ఉంటాం మరి, బాయ్ అండి.